నమస్కారాలు. ప్రజా దర్బార్ పేరుతో వారానికి ఒకరోజు శుక్రవారం ప్రజల నుంచి అర్జీలు స్వీకరిస్తూ ఉన్నాం. ఇందులో కొన్ని సాంకేతికపరమైన సమస్యలతో కూడుకున్న వినతులు ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఈరోజు చూస్తే హౌస్ హోల్డ్ మ్యాపింగు ఒక ఐదు కుటుంబాలు, ఆరు కుటుంబాలు కలిపి ఒకే హౌస్ హోల్డ్ కింద మ్యాప్ అయినాయి. దీనివల్ల మాకు ప్రభుత్వ పథకాలు ఏమీ రావడం లేదనే వాళ్ళు చాలామంది అయినారు. తర్వాత ఇరవై ఏళ్ళ కిందట పెళ్ళైనా ఇంకా ఆ మహిళకు సంబంధించిన వివరాలు వాళ్ళ పుట్టింటి వాళ్ళ హౌస్ హోల్డ్ కిందనే నమోదై ఉన్నాయనేటివి. ఇట్లాంటి సాంకేతికపరమైన సమస్యలు అనేకం అర్హత ఉన్న కుటుంబాలని ప్రభుత్వ పథకాలకు దూరం చేస్తూ ఉన్నాయి. ఈ విషయం ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రక్రియలో వెసులుబాటు ఇస్తే, అంటే ఒక పదిహేను రోజులు కానీ ఒక నెల రోజులు కానీ సమయం ఇచ్చి మళ్ళీ దాన్ని ఇంకొకసారి ఇట్లాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళందరికీ మ్యాప్ మ్యాపింగ్ మారిస్తే చాలామందికి పథకాలు వస్తాయి. దీన్ని మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెడతాం తప్పకుండా. అట్లాగే ఇక్కడ తహసీల్దార్ స్థాయిలో, కమిషనర్ స్థాయిలో లేదా ఆర్టీఓ స్థాయిలో, పెన్షన్లు, ఎంపీడీఓలు వీళ్ళ స్థాయిలో జరిగే పనులన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మా కార్యాలయం నుంచి సమీక్ష చేస్తూ ఫాలోఅప్ చేస్తాం. సాధ్యమైనంత వరకు ఆర్థికేతర అంశాలకు సంబంధించిన అర్జీల పరిష్కారానికి ప్రత్యేక శ్రద్ధతో పనిచేస్తామని నేను మనవి చేస్తా ఉన్నాను.